హలో ఫ్రెండ్స్, నేను నల్లగా ఉన్నాను. చిన్నప్పటి నుంచి నేను నల్లగా ఉండడం కారణంగా ధైర్యంగా ఉండలేకపోయేవాణ్ణి, విశ్వాసంతో జీవించలేకపోయేవాణ్ణి, నా సందేహాల్ని టీచర్స్ దగ్గర అడగలేకపోయేవాణ్ణి, ఆటల్లో పాల్గొనలేకపోయేవాణ్ణి, ఇతరులు నవ్వుతారని నా నైపుణ్యాల్ని కూడా చూపించలేకపోయేవాణ్ణి, అందరితో ధైర్యంగా మాట్లాడలేకపోయేవాణ్ణి. ఇలా నేనే కాదు, ఈ రోజుల్లో ఎంతోమంది వారు నల్లగా ఉన్నారని, చామంచాయ రంగులో ఉన్నారని, రంగు తక్కువగా ఉన్నారని ఉద్యోగాల్లో, అవకాశాల్లో, పెళ్లి సంబంధాల్లో, నైపుణ్యాల్లో వారికి ఎటువంటి అర్హత లేదని ఎంతో ఆత్మన్యూనతాభావానికి లోనవుతున్నారు. వాళ్ల నైపుణ్యం, సామర్థ్యం కేవలం వారి రంగుని బట్టే ఇతరులు నిర్ణయిస్తారు అనే అపోహకు ఈ సోషల్ మీడియా దయవలన అలవాటు పడిపోయారు. ఎందుకంటే సోషల్ మీడియా ఎప్పుడూ అందంగా ఉన్నవారినే తెలివైన వారిగా చూపిస్తుంది. కానీ ఇది నిజం కాదు. వారందరికీ ఒక గొప్ప జీవిత సత్యాన్ని తెలియజేసే ఈ కాకి కథను మీకు తెలియజేయబోతున్నాను. ఒక కాకి తన నల్లరంగు కారణంగా ఎంతో విచారానికి లోనయ్యేది, ఎంతో ఆత్మన్యూనతా భావానికి లోనయ్యేది, బాధపడుతూ ఉండేది. అలాంటి బాధపడుతున్న ఒక కాకిని ఒక ఋషి చూస్తారు. ఆ ఋషి ఆ కాకి విచారానికి కారణమడిగాడు. నేను ఏడవడం తప్ప ఏం చేయగలను? నాది ఒక జీవితమేనా? నాది ఒక రంగేనా? ఎవరికీ నలుపు ఇష్టముండదు. అందరూ నలుపుని అశుభసూచనంగా చూస్తారు. ఎవ్వరూ నన్ను ఇష్టపడరు, పెంచుకోరు, నాకు ఎటువంటి ఆహారాన్ని పెట్టరు. నా జీవితంలో ఎక్కువ సమయాన్ని చెత్తపుట్టలోనే గడిపాను. అందుకే నాకు ఈ జీవితం అంటే విరక్తి కలిగింది అని ఋషితో అంటుంది. ఋషి ఆ కాకితో, నీకు ఇంకో జీవితం ఇస్తే ఏ జీవిగా మారదామనుకుంటున్నావు అని అడుగుతాడు. కాకి, నాకు ఇంకో జీవితాన్ని మీరిస్తే నేను తెల్లని హంసలా మారదామనుకుంటున్నాను. తెలుపు ఎంత అద్భుతమైన రంగు, శాంతికి చిహ్నం. సరే, నేను హంసగా మారుస్తాను అంటాడు ఋషి. అయితే దానికి ముందు ఒక్కసారి హంసని కలిసి మాట్లాడిరా అంటారు. వెంటనే కాకి హంస దగ్గరికి వెళుతుంది. ఆ కాకి హంసతో, నీ రంగు ఎంత అందంగా ఉంది, నువ్వు ఎంతో ఆనందంగా ఈ రంగు కారణంగా ఉండి ఉంటావు అనంటుంది. హంస కాకితో, ఎవరు చెప్పారు నేను ఆనందంగా ఉన్నానని? ఏంటి నువ్వు సంతోషంగా లేవా అని ఆశ్చర్యపోతుంది కాకి. అవును, దానికి కారణమేంటి అని అడుగుతుంది కాకి. హంస, తెలుపు రంగు, ఇది ఒక రంగేనా? అందరూ దీన్ని ఇష్టపడతారనుకుంటున్నావా? తెలుపు రంగుని శవాలపై చల్లుతారు, సమాధులపై వాడతారు, ఎవ్వరికీ ఇది ఇష్టముండదు. మరి నువ్వు ఎవరిలా మారదామనుకుంటున్నావు అని కాకి హంసను అడిగితే హంస కాకి ఆ ఋషిని కలుస్తాయి. హంస ఋషితో, నాకు ఒక్క అవకాశం ఇస్తే నన్ను తలని చిలకగా మార్చండి అని అంటుంది. చిలక ఎంత అద్భుతమైన రంగులతో ఉంటుంది. ఆకుపచ్చ ఎరుపు రంగులతో కలిసి చిలక ఉంటుంది. అందరూ చిలకని ఇష్టపడతారు, పెంచుకుంటారు. చిలకలు మాట్లాడగలవు కూడా అని అన్నాక ఆ ఋషి, సరే మీ ఇద్దరినీ నేను చిలకలా మారుస్తాను, అయితే ఒక్కసారి మీరిద్దరు కూడా చిలకని కలిసి మాట్లాడరమ్మంటాడు. వెంటనే హంస కాకి అడవిలోకి వెళతాయి. అయితే అడవిలో ఎంతో వెతికితే గాని చిలక కనిపించదు. చివరకు చిలక కనిపించాక వారు చిలకతో, ఎంత అందమైన రంగులో ఉన్నావు నువ్వు, అందరూ నిన్ను పెంచుకుంటారు, అందరూ నీకు పేరు పెడతారు, ప్రేమిస్తారు, ఎంతో సంతోషంగా నీకు ఆహారాన్ని పెడతారు, నువ్వు ఎంతో సంతోషంగా ఉండి ఉంటావు అని చిలకతో అనగానే చిలక, ఏంటి ఎవరు చెప్పారు నేను సంతోషంగా ఉన్నానని? నా రంగు ఆకుపచ్చ అంత అందంగా ఉందా? నా రంగు అడవిలోని ఆకులు చెట్లు రంగులతో కలిసిపోయలేదా? ఎందుకు మీరు నన్ను పట్టుకోవడానికి ఎంతసేపు పట్టింది? నన్ను ఒక పంజరంలా బందీగా చేసి ఉంచడానికే నన్నందరూ ప్రేమిస్తారు అని అంటుంది. తరువాత ఆ నాలుగు పక్షులు కలిసి ఋషిని కలుస్తాయి. అప్పుడు చిలక ఋషితో తనని వాటన్నిటినీ కూడా నెమళ్లుగా మార్చమంటుంది. నెమలి ఎంత అందమైన పక్షి, ఎంత అందంగా పురివిప్పి నాట్యం చేస్తుంది అని ఋషితో చెప్పగానే, మిమ్మల్ని నేను నెమలిగా మారుస్తాను, దానికి ముందు ఒక్కసారి మీరు నెమలితో మాట్లాడరండి అంటారు. అందరూ నెమలిని కలిసి, దేవుడు ఎంత అందమైన రూపం నీకిచ్చాడు, నువ్వు పురివిప్పి ఆడినప్పుడు అందరూ నిన్ను ఫోటోలు తీయడానికి ఇష్టపడతారు, నిన్ను చూడ్డానికి ఇష్టపడతారు, నువ్వు ఎప్పుడెప్పుడు పురివిప్పి నాట్యం చేస్తావా అని వేచి చూస్తారు, నువ్వు ఎంతో ఆనందంగా ఉండి ఉంటావు అని అనగానే నెమలి, ఎవరు చెప్పారు నేను ఆనందంగా ఉన్నానని అని అనగానే కాకి, ఏంటి నీకు కష్టాలున్నాయా అని అడుగుతుంది. మీకంటే ఎక్కువగానే ఉన్నాయి, జాగ్రత్తగా వినండి, ఒక శబ్దం వినిపిస్తుంది కదా అని అడిగితే, అవును ఏదో శబ్దం వస్తుంది అని అంటాయి అవన్నీ. అది ఒక వేటగాడి విల్లు శబ్దం. ఆ వేటగాడు నాలాంటి నెమళ్ళని చంపి వాటి ప్రతి ఒక్క ఈకను వాటి నుంచి విడదీసి తనకి కావలసిన ధరకు ఎంతో మందికి అమ్ముకుంటాడు. వాళ్ళందరూ కూడా వాళ్ల ఇళ్ళు అందంగా కనిపించడం కోసం నా యొక్క ఈకలతో వాటిని అలంకరిస్తారు. ఇది ఒక జీవితమేనా అని అనగానే కాకి, మరి నీకు ఏ జీవి అంటే ఇష్టం, ఏ జీవిగా నువ్వు మారదామనుకుంటున్నావు అని అడుగుతుంది. అప్పుడు కాకి నెమళ్ళు అన్నీ కలిసి ఋషిని కలుస్తాయి. నెమలి, నాకు ఎంతో ఇష్టమైన జీవి కాకి అని అంటుంది. ఏంటి కాకియా అని కాకి, నేను ఎలా ఆనందంగా ఉండగలను అని అడిగితే నెమలి, కాకిని ఎవరైనా చంపుతారా? కాకి మాంసాన్ని తింటారా? ఎవరైనా నిన్ను పంజరంలో బంధిస్తారా? ఎవరైనా నీ ఈకలను పీకుతారా? నీకెప్పుడైనా ఒక ప్రమాదం ఉంటుందా? నీకు ఎవరితో అయినా విరోధం ఉంటుందా అని కాకిని అడిగితే లేదు అంటుంది. నువ్వు ఎంత స్వేచ్ఛగా ఎగరగలవు అని కాకిని అడుగుతుంది. అలాగే కాకితో, ఇప్పుడు చెప్పు, ఎవరు అందమైన అద్భుతమైన జీవితాన్ని గడుపుతున్నారు, మేమా నువ్వా?
ఎవరు ఎంతో ఆనందంగా స్వేచ్ఛగా జీవిస్తున్నారో ఒక్కసారి చెప్పు అని అంటుంది నెమలి. మా అందరికీ రేపు జీవితం ఉంటుందో లేదో మాకు తెలియదు, స్వేచ్ఛ ఉంటుందో లేదో కూడా మాకు తెలియదు. కానీ నీకా స్వేచ్ఛ ఉంది, నువ్వు ఎంతో ఆనందంగా బతకగలవు అని అన్నీ కూడా అంటాయి కాకితో. కథ అయిపోయిందండి. అయితే మనం నేర్చుకోవాల్సింది ఇప్పుడే మొదలైంది. ఈ కథ ద్వారా మనందరం తెలుసుకోవాల్సింది, అందరం అందంగా ఉండకపోవచ్చు, కొందరు తెల్లగా ఉండొచ్చు, కొందరు నల్లగా ఉండొచ్చు. అయితే మీ నైపుణ్యాలు, మీ సామర్థ్యాలకు, మీ ప్రయత్నాలకు, మీ ధైర్యానికి, మీ విశ్వాసానికి మీ రంగుతో సంబంధం లేదు. మిమ్మల్ని కేవలం రంగు ఆధారంగా ఎవ్వరూ అంచనా వెయ్యరు. మీ చదువులలో, ఉద్యోగాలలో, ఆటలలో, నైపుణ్యాలలో మీ ప్రయత్నాన్ని బట్టి, మీ పట్టుదలను బట్టి, మీ విశ్వాసాన్ని బట్టి మీ శ్రమ మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. మీరు ఒక అద్భుతమైన మనిషి. మీ వద్ద అన్నీ ఉన్నాయి. అద్దంలో చూసుకుంటూ నా వద్ద ఏమీ లేవు అనుకోకండి. కేవలం సరైన దారిలో మీరు నడవాలి. దానికి నమ్మకంతో, విశ్వాసంతో, ధైర్యంతో జీవించండి, ప్రయత్నించండి, తప్పకుండా విజయం సాధిస్తారు. అలాగే ఎంతో బుక్స్ విజ్డమ్ని మన ఛానల్లో ఉంచాం. ఒక్కసారి ఛానల్ని విజిట్ చేయండి. ఈ కథ మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ యొక్క చిన్న లైక్ ఈ వీడియోని 10 మందికి చేరుస్తుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీకు అందించడానికి మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మీ బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. Thank you. నమస్తే.